గారు, స్వర్గీయ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి మీకున్న అనుబంధం గురించి ఒకసారి చెప్పండి.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో పరిచయం నాకు మొట్టమొదట పాడాలని ఉంది అని ఒక కార్యక్రమంలో జరిగింది.
సార్.
వాళ్ళు మా టీవీ వాళ్ళు చేశారు. పాడాలని ఉంది అని ఒకటి కార్యక్రమం పెడితే అందులో మా తమ్ముని భార్యను ఎంటర్ చేశా.
సార్.
ఆ అమ్మాయి చక్కగా పాడుతుంది.
సార్.
ఆ అమ్మాయి తయారు చేసి పంపిస్తే సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అయితే ఆ రోజు షూటింగ్ నాడు నేను వెళ్ళాను. నేను స్వయంగా నేను కూడా వెళ్ళాను.
సార్.
మా నాన్నగారు అమ్మగారు కూడా వచ్చారు.
సార్.
మా బంధువులంతా వచ్చారు చాలామంది. అక్కడ తొలిసారిగా బాలసుబ్రహ్మణ్యం గారితో పరిచయం జరిగింది. ఆ పరిచయం అయినప్పుడు నా గురించి వీళ్ళు ఎవరో మా వాడు చెప్పిన దానికి నా పరిచయాన్ని ఆయన చేశాడు.
సార్.
ఒక ప్రత్యేక ఈరోజు మనకు షూటింగ్లో వచ్చిన కళాకారులు ముక్కు ప్రముఖులు అనే పేరుతోటి నా పేరుతో ఉన్నట్టు కొన్ని అంశాలు ఆయన చెప్పడం జరిగింది.
సార్. సార్.
షూటింగ్ అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి, ఆచార్య మీతో పరిచయం చాలా గొప్పగా ఉంది అన్నాడు ఆయన. నేను కూడా చాలా సంతోషించాను. అంతవరకే అయిపోతుంది సాధారణంగా నిజానికైతే.
అవును సార్.
ఆ రోజు కార్యక్రమంలో మా అమ్మాయి సెలెక్ట్ కాలేదు, తర్వాత ఎపిసోడ్కి సెలెక్ట్ కాలేదు.
సార్.
కానీ నా శిష్యులు ఇంకెంత ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ తయారు చేసి పంపిస్తూ వస్తున్నాను, వాళ్ళ వెంట నేను వెళ్తున్నాను.
సార్.
అయితే ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నప్పుడు కొన్ని చోట్లలో సాహిత్యంలో తప్పులు వస్తున్నాయి, ఆయన మాట్లాడే ఇన్ఫర్మేషన్లో రాంగ్ వస్తున్నది.
రాంగ్ వస్తుందా సార్?
ఇవి నేను నోట్ చేసుకొని ఆయన అడ్రస్ తీసుకొని ఉత్తరం రాశాను.
సార్.
ఎవరని ఏమని అనుకోని నాకు తెలిసింది చెప్పాలి, అది తప్పు అని తెలిసినప్పుడు కూడా ఊరుకుంటే అది పాపం, చెప్పాలి.
అవును సార్. అవును. పాపం. అవును సార్. అవును.
వాళ్ళే ఫీల్ అయితే అవుతారు, సంస్కారం ఉంటే ఓకే అని అంటారు, ఏదన్నా అని.
అవును సార్.
కానీ ఆ బాధ్యత మాత్రం చేయాలనుకున్నా చేశా. విచిత్రంగా వారం రోజులు మళ్ళీ నాకు ఆన్సర్ వచ్చింది.
ఉత్తరం తిరిగి ఉత్తరం వచ్చింది.
ఆయన దగ్గర ఉత్తరం వచ్చింది.
సార్.
చాలా విశాల హృదయంతో రాశాడు.
సార్.
ఎట్లా రాశాడు అంటే, ఇట్లా నాకు ఎవరు సవరించేవాళ్ళు ఇప్పటిదాకా లేరు, మీరు చక్కని సూచనలు ఇచ్చారు, సలహాలు ఇచ్చారు, ఇక నుంచి తప్పులు రాకుండా నేను జాగ్రత్త పడతాను, మంచి విషయాలు చెప్పారు.
సార్. సార్.
ఇలా మా ఇద్దరికి ఉత్తరాల ద్వారా నడిచింది చాలా కాలం, ఉత్తరాల్లోనే.
సార్.
తర్వాత ఎప్పుడైనా మళ్ళీ షూటింగ్ పోయినప్పుడు కలుసుకొని, మీరు భలే పని చేస్తున్నారు సార్, భలే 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 చేస్తున్నారు, నాకెవరు చెప్పండి, మా సన్నిహితులైన వాళ్ళంతా భయపడతారు నాకు చెప్పాలంటే, మరి మీరు చక్కగా చెప్తున్నారు అంటే మీరేం ఫీల్ అవుతారని భయపడుతున్నాను సార్ నేను, మీ పెద్దవారు కదా, మీరు చాలా లెజెండరీ కదా అంటే, అబ్బాయి అట్లా అనకంటే నాకేం రాదు, సంగీతం రాదు, ఏమి రాదు, నేను ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాను ఈ కార్యక్రమం ద్వారా అనడం.
సార్. సార్. సార్.
ఎంత పెద్దవాడు ఆ మాట అనడం అంటే చాలా గొప్ప విషయం.
అవును సార్. అవును.
అక్కడి నుంచి మా ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎక్కువైంది.
సార్.
నేను ఇచ్చిన సవరణను ఆయన యాక్సెప్ట్ చేయడం, మళ్ళీ ఆయనకు నేను కొన్ని ప్రపోజల్స్ కూడా పెట్టాను, ఫలానా పాడండి అని.
సార్. సార్.
ఆయన ఓకే అన్నాడు. ఆ తర్వాత 2 సందర్భాల్లో మా శిష్యులను తీసుకొస్తే కూడా ఆయన ఆశీర్వదించాడు.
సార్. ఎవరు?
తర్వాత 2-3 సార్లు సందర్భాలు కలిసినప్పుడు నేను మా నల్లగొండకు రాండి అని ఆహ్వానించాను కూడా.
సార్.
ఆయనతో ఒక కార్యక్రమం చేయాలని ప్లాన్ చేశాను.
సార్.
చేస్తే ఆయనకు బిజీ కాబట్టి టైం దొరకలేదు, లేకపోతే వచ్చేవాడు.
వచ్చేవారు.
4 ఏళ్ల క్రితమే మన దగ్గరికి వచ్చేవాడు.
సార్.
అంటే అట్లా మీరు పిలిస్తే రాకపోతానా నేను అన్నంత అభిమానం ఆయన దగ్గర సంపాదించుకోగలిగాను.
<laughs> సార్, మీ గురించి ఒకటి రెండు సార్లు పాడాలని ఉంది దాంట్లో కూడా ప్రస్తావించినట్టు గుర్తు నాకు.
అవును
నేను కూడా విన్నా అది. పురుషోత్తమాచార్య గారు ఇట్లా నల్గొండ నుంచి వచ్చి మిమ్మల్ని చూశాను నేను టీవీలో.
అవును. అంటే ఇప్పుడు నా శిష్యులు పాడుతున్నప్పుడు వీళ్ళు చెప్పారు, ఎక్కడ సంగీతం నేర్చుకుంటున్నాం అంటే నా పేరు చెప్పారు.
చెప్పారా? <laughs> సార్ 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 sir sir.
చెప్పినప్పుడు ఆయన అదే ప్రస్తావన చేసి ఉంటారు. ఒక సందర్భంలో ఆడియన్స్ నుంచి జడ్జెస్ తీసుకున్నారు. ఒక ఎపిసోడ్లో ముగ్గురు జడ్జెస్ను తీసుకున్నారు.
Sir.
ఆడియన్స్లో ముగ్గురు జడ్జెస్ తలా 10 మార్కులు వేసుకోవాలని. ఆ ముగ్గురు జడ్జెస్లో నేను ఉన్నాను.
మీరు ఒకరున్నారు. ఆహాహా!
నన్ను తీసుకొచ్చారు. ఆయన ప్రత్యేకంగా ఆయనే తీసుకొచ్చారు అన్నమాట.
సార్.
అట్లనే ఒక ఎపిసోడ్కు పాడాలని ఉంది కాదు, అది పాడాలని ఉంది, అది పాడాలని ఉంది సిరీస్లోనే ఒక ఎపిసోడ్కు నన్ను జడ్జిగా కూర్చోబెట్టాడు.
Sir okay. సార్.
అది ఆయనకు అంత అభిమానం.
<laughs> సార్.